అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవిక దాసుడవు కావు కుమారుడవే. గలతీ 4:7. 6వ వచనం చూస్తే, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాల్లోనికి పంపాడు. కాబట్టి నీవు దాసుడవు కావు కుమారుడవే. కుమారుడు అయితే దేవుని వారసుడవే. Praise Lord. ఇదే విషయాన్ని ఇంకా వివరంగా రోమా 9వ అధ్యాయం 14 నుంచి 17 వచనాల్లో చూడగలం. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఏలయనగా మరలా భయపడటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమే మనం అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనం పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులం. Praise Lord. దేవుని కుమారులగుట మరో ప్రాముఖ్యమైన విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు తెలియజేశారు. అదేమంటే యోహాను 1:12లో తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ, అనగా తన నామం నందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. Praise Lord. 8వ అధ్యాయం 36వ వచనం చూస్తే, కుమారుడు తన శిలువ బలియాగం ద్వారా మనలను స్వతంత్రులుగా చేశాడు కనుక మనం స్వతంత్రమై ఉన్నాం. అలాగనే 39వ వచనంలో మీరు అబ్రహాం పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురని చెబుతున్నారు ప్రభు. అవును, మరి మనం దేవుని పిల్లలమైతే దేవుడు చేసిన పనులు మనము చేయాలి కదా. అవును, మరి 2 కొరింథీ 6:18లో దేవుడు ఇలాగ సెలవిస్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉందురు అని సర్వశక్తి గల ప్రభు చెప్తూ ఉన్నాడు. మొదటి యోహాను 3:2-3 వచనాలు చూస్తే, మనం దేవుని పిల్లలు మనం పిలువబడినట్లు మనకెట్టి ప్రేమను అనుగ్రహించిన చూడుడి. ఇప్పుడు మనం దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనను పోలి ఉందుము. ఆయన యందు మరి ఇట్టి నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లు గాని తన్ను పవిత్రపరచుకొనవలసి వారము. Praise Lord. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభును అంగీకరించి విశ్వసించిన మనము దేవుని కుమారులమే, దాసులం కాము. మనము దాస్యపాత్మను పొందలేదు గనుక మనం దేవుని పిల్లలమే. అయితే కుమారుని సారూప్యంలో ఎదిగిన వారమై మరి ఆయన వలె పవిత్రులుగా జీవిస్తూ దేవుడు చేసిన పనులను మనమును చేయుటకు ప్రయాసపడుతూ క్రీస్తుతో కూడా శ్రమపడి ఆయనతో సహవారసులం అవుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, మమ్మును దేవుని పిల్లలముగా పిలువబడినట్టు కృపనిచ్చిన విధానాన్ని బట్టి మీకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు ప్రత్యక్షమగునప్పుడు నీ సారూప్యము గలవారమగుటకు నీవలే పవిత్రముగా జీవిస్తూ, నీవు చేసిన క్రియలని మేమును చేస్తూ, నీతో కూడా మహిమ పొందుటకును, నీతో కూడా ప్రయాసపడినట్టి మనస్సు, హృదయమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.